హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్. నేను మీ మురళీకృష్ణ. ఈరోజు నేను ఇసుక బండి 14 టైర్, 16 టైర్ ఇసుక బండి మీద వచ్చినండి. ఇగో ఇక్కడ మొత్తం గుంత ఉంది, పెద్ద గుంత. ఆ గుంతలకి వెళ్ళి బండి ఎక్కుతుంటే నా పానం అంతా చచ్చిపోయింది. అంత ఘోరమైంది ఆ గుంత అది. లోడ్ బండి వస్తుంటే ఇక అది అని చెప్పేసి ఇగో ఈ రాళ్ళు వేస్తా ఉన్నా మొత్తం. ఇగో ఈ బండి నాది, 16 టైర్. అగో ఆ బండి వెనకాల బండి ఖరాబ్ అయి ఉన్నది. ఇగో ఈ రాళ్ళన్నీ ఇక్కడ పక్క నుంచి, ఇగో ఇక్కడ నుంచి అన్నీ తీసి ఇక్కడ వేస్తా ఉన్నా అన్నీ. ఎందుకంటే కొద్దిగా అన్నా కొద్దిగా లెవెల్కి వస్తుందని ఆశతో. ఇక్కడ ఎవరిని పార అడిగినా ఎవరు పారియ్యలేదు. ఇక సరే అని చెప్పేసి ఇక నేనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్న కాడికి వేసిన. నా చేయి సక్క లేదు, ఇంకా చేయి సక్క ఉండింటే చాలా వేస్తుంటే. పారలేదు, పారుంటే ఉన్న ఎత్తుగడ్డ కూడా గుంజేస్తుంటే. ఇదే అండి మాది. ఆ గుంత మొత్తం పూర్తిగా రాళ్ళు మొత్తం వేసేసిన గుంతల. బండ్లు పోతూనే ఉన్నాయి. లోడ్ స్టార్ట్ అవుతుందంట ఇప్పుడు. బండ్లు చాలా ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చలిమంట పెట్టుకుంటా.
మా బతుకులు చూడు ఎట్లున్నాయి మా డ్రైవర్లే అని రోడ్ల మీద కూర్చొని.